హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో నెల్లూరు ఫేమస్ చేపల పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా, కరెక్ట్ ప్రాసెస్లో చాలా ఈజీగా, టేస్టీగా, ఇంకా నీచు వాసన రాకుండా ఫిష్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అది కూడా శీలవతి ఫిష్తో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. రాగి సంగట్లోకి ఇంకా వైట్ రైస్లోకి దేంట్లోకైనా సరే అద్దిరిపోతుంది. ముందుగా నేను ఇక్కడ రెండు కేజీల ఫిష్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని అయితే చూపిస్తున్నానండి. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ. ఇక్కడ నేను రెండు కేజీల చేపలకి వంద గ్రాముల వరకు చింతపండు వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ముందుగా ఇవి బాగా చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయాక ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా చేసేసుకోవద్దు. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా మీడియంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. రెండు కేజీల చేపలకి రెండు మీడియం సైజ్ టొమాటోస్, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలండి. ఫిష్ కర్రీకి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండేటువంటి గిన్నెలే పెట్టుకోవాలి, అప్పుడే ఫిష్ అనేది విరిగిపోకుండా వస్తుంది. ఈ గిన్నెలో four to five tablespoons oil వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను one and half tablespoon వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఫిష్ కర్రీకి ఎప్పుడు కూడా కారం అనేది ఎక్కువే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇది కాస్త ఉడికించాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో చింతపండు రసం బాగా ఉడికించాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకున్న ఫిష్ కూడా వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి నిమ్మకాయ వేసి చేపలు అనేవి నీట్గా వాష్ చేసేస్తే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చేపలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఆ మసాలా మొత్తం కూడా చేపలకి పట్టించాలండి. ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇది బాగా ఉడికించుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ లోపేమి ఫిష్ ఏమి ఉడికిపోదండి, ఏం విరిగిపోదు కూడా. ఒకసారి కలుపుకోవచ్చు, ఏం కాదు. ఇలా కలిపిన తర్వాత మీకు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. వేసిన తర్వాత ఒక నిమ్మకాయని రసం తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కారం అనేది సరిపోలేదు, నేను ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకొని గరిటెతో తిప్పకూడదండి, మనం జస్ట్ ఈ గిన్నెని పట్టుకొని ఇలా ఇలా తిప్పితే మసాలా మొత్తం కూడా బాగా కలిసిపోతుంది. అలాగే నాకు ఇక్కడ సాల్ట్ కూడా సరిపోలేదండి, నేను ఇంకొక one tablespoon salt add చేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత one tablespoon castor oil కూడా వేసుకోవాలి. క్యాస్టర్ ఆయిల్ వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి చేపల కూర. వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా గిన్నెను కదిలిస్తూ తిప్పుకున్న తర్వాత మరొక ఏడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. మసాలా అనేది చక్కగా ఉడికిపోతుంది, చేపలు కూడా కరెక్ట్గా ఉడుకుతాయండి. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అలా తేలితే చేపలు అనేవి కరెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఏడెనిమిది నిమిషాల తర్వాత పైన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడిగా నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోతుందండి. రెండు మూడు రోజుల వరకు కూడా ఇది కర్రీ అనేది అస్సలు పాడవదు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. రోజు తినేదానికంటే కూడా రెండు ముద్దలు ఎక్కువే తింటారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.